నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క.
నమస్తే రా.
అక్క ఎలా ఉన్నారు అక్క?
బాగున్నాను Padmini. Beautiful sari, nice combination.
Thank you, thank you so much. మీరు కూడా
<laughs>
అక్క. స్వామి మన పీఠంలో స్వామి కొలువై ఉన్నటువంటి తీరు, స్వామి ప్రతి ఒక్కరికి కూడా అభయం ఇస్తున్నటువంటి తీరు నిజంగా ఆశ్చర్యపరుస్తోంది. ఇంకొకరు కూడా మొన్ననే గురు పౌర్ణమి నాడు స్వామివారిని, మన స్వామివారిని దర్శించుకున్నారు మన పీఠంలో. అలాగే దర్శించుకున్నంత మాత్రాన తమ కోరిక ఎలా ఎంత త్వరితగతిని తీరింది అనేది మనకు చెప్పడానికి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు.
తప్పకుండా పద్మిని, <laughs> మాట్లాడదాం.
మాట్లాడమంటారా? హలో, నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను, రెడ్ టీవీ భక్తి నుంచి.
అవును మేడం, మంచిది మేడం, thank you.
చెప్పండి. Yeah చెప్పండి, మీకు స్వామివారు ఏదో మెరాకిల్ చేశారు అనేది విన్నాను, కానీ ఏం మెరాకిల్ అనేది తెలియదు, చెప్తారా?
అవును మ్యామ్, మీరు అడుగుతా అంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి ఇక్కడ.
<laughs>
<laughs>
బాడీ హెయిర్స్ అంతా నిలబడుతున్నాయి. నిజంగా వెరీ మిరాకల్ మేడం నా లైఫ్ లో
మిరాకిల్, ఓకే.
Very miracle. నా పేరు శ్రీధర్ పర్వతరెడ్డి మేడం.
ఓకే,
నేను ఢిల్లీకి వెళ్ళాను ఎంబీసీ వీసా ఇంటర్వ్యూకి.
వీసా ఇంటర్వ్యూకి ఢిల్లీకి వెళ్ళారా?
అది అవును మేడం, అవును. 9th interview date అయింది, 9th interview ముగిసింది. 10th వచ్చేసి గురు పూర్ణిమనే ఉంది. నేను గురు పూర్ణిమకి ఎక్కడ వెళ్ళాలని నా ఆలోచన చేశాను. బట్ గాణగాపూర్కి నుంచి కష్టం అవుతుంది, ఎందుకంటే హైదరాబాద్ నుంచి మళ్ళీ బస్సు వెళ్ళ లేట్ అయిపోతుంది. అప్పుడు నాకు ఫ్లాష్ అయింది, ఎక్కడ వీళ్ళు దత్తపీఠం ఫ్లాష్ వచ్చింది నాకు. యూట్యూబ్ లో ఒకటి చూశాను నేను, చూసాను అక్కడ ఫ్లాష్ ఉంది, అక్కడ వెళ్ళామని. నేను ఏం చేశాను, ఇమీడియట్ గానే నేను 9th ఏమైనా ఫ్లైట్ ఎక్కేసాను. 10th morning 3 o'clock వచ్చాను నేను హైదరాబాద్కి. హైదరాబాద్కి వచ్చి అక్కడ వెళ్ళాను దత్తపీఠం. ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళాను, 11, 11:30, 12 కల్లా వెళ్ళాను.
ఓకే.
అక్కడ కొద్దిగా బాధలోనే వెళ్ళాను, ఏమవుతుంది ఏమవుతుంది భయంతోనే వెళ్ళాను. ఫియర్ ఉంది చాలా. ఇంటర్వ్యూలో చాలా ఈజీగా, అంత టఫ్ క్వశ్చన్స్ ఏమడగలేదు, ఈజీగా అడిగారు, చెప్పాను. బట్ నేనేమనుకున్నాను, అక్కడ ఈసా ఇంటర్వ్యూ ఎట్లా ఉంటుంది అంటే ఒక చేంబర్ ఉంటుంది, ఒక చేంబర్ లో ఒక జెంట్స్ ఆఫీసర్ కూర్చొని ఉంటాడు, ఆ ఇంటర్వ్యూ చేస్తాను అట్లా ఉంటుంది అనుకున్నాను అట్మాస్ఫియర్. బట్ అక్కడ చూస్తే అక్కడ కౌంటర్ లో నా అప్లికేషన్స్, నా వీసా ఫీ, ఎంబసీ ఫీజు అన్ని పే చేశాను. అక్కడే 2-3 క్వశ్చన్స్ అడిగారు, పంపించారు.
బట్ నాకు కొంత ఆయన అక్కడ వెళ్ళింది, ఏం చెప్పాను తెలుసు. బట్ కాన్ఫిడెన్స్ ఉంది, కొద్దిగా భయం ఉంది, రెండు ఉంది. నేను దత్తపీఠంతో అడుగుతున్నాను. దత్త పీఠంలో వెళ్ళినప్పుడు కూర్చున్నాక అడిగాను స్వామిని, స్వామి ఇట్లా ఇంటర్వ్యూ అయింది స్వామి, నాకు చాలా భయంగా ఉంది స్వామి, కాన్ఫిడెన్స్ వస్తలేదు అని నా మనసులో నేనే మాట్లాడుకుంటున్నాను.
స్వామివారిని.
నా ఆలోచన ద్వారానే స్వామి మాట్లాడారు నాతో. ఏమని స్వామి నీ వీసా ఆల్రెడీ ప్రింట్ అయిపోయింది, నీ భయపడొద్దని చెప్పారు. అంత చెప్తే కూడా నాకు నమ్మకం అవుతలేదు. అట్లా అదే బాధతో ఉన్నాను. నెక్స్ట్ నాకు ఇది 10th జరిగింది, అంటే ఫ్రైడేనే జరిగింది. నాకు మండే నేను వచ్చేసాను. మండే కల్లా నాకు వీసా వచ్చేసింది మేడం. అది పాస్పోర్ట్ లో వచ్చేసింది.
<laughs>
చూస్తాను, పాస్పోర్ట్ లో పేజ్ పెట్టారు, వైట్ కలర్ పేజ్ ఫోల్డ్ చేసి పెట్టారు. కరెక్ట్ ఆ పేజ్ ఓపెన్ చేస్తానా నాకు వీసా కనబడింది.
<laughs>
చాలా వండర్ ఆయన, నిజంగా నమ్మలేకపోయినా, ఇది నిజమానే.
గురు పౌర్ణమి నాడే స్టాంప్ అదే వచ్చేసింది.
నేను రెండు
అది ఆ రోజే జరిగింది. మీకు వీసా
ఆ రోజే
ఆ
స్టాంపింగ్ అనేది
స్టాంపింగ్ పడింది.
రోజునే ఆ రోజు ప్రింట్ అయిపోయింది మేడం అది.
పడిపోయింది. అంటే స్వామివారు చెప్పింది పొల్లు పోలేదు, అంతేనా?
అవును మేడం, 100% నిజంగానే.
<laughs>
అది డేట్ చూసాను, స్టాంపింగ్ డేట్ చూస్తే సేమ్ 10వ తారీఖు డేట్ ఉంది.
<chuckles>
10వ తారీఖు ఉంది. <chuckles> నేను చూసాను.
కరెక్ట్, అదే కరెక్ట్.
<laughs>
<chuckles>
అవును మేడం.
చాలా చాలా సంతోషం అండి. ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బంది అయినా స్వామిని దర్శించుకున్నంత మాత్రాన ఖచ్చితంగా ఆ ఇబ్బందుల నుంచి బయటపడుతున్నారు చాలా మంది కూడా.
ఓకే మేడం.
ఎవరి ఇబ్బంది వాళ్ళకే చాలా పెద్దదిగా అనిపిస్తుంది, అవతల
అవును మేడం, నిజంగా.
చాలా పెద్దదిగా
వాళ్ళకి
అవును మేడం,
అనిపిస్తది.
ఇదేం పెద్ద విషయం అనిపిస్తుంది. బట్ మీరు ఆ ఇబ్బంది నుంచి బయటపడ్డారు, చాలా సంతోషంగా ఉన్నారు.
అవును మేడం, అవును మేడం,
ఎప్పుడు వెళ్తున్నారు ఇంతకీ?
అవును మేడం.
ఏ కంట్రీ వెళ్తున్నారు?
ఇప్పుడు అది ఇటాలీకి వెళ్తున్నాను.
ఇటలీకి వెళ్తున్నారు. Okay
Italy వెళ్తారు. అది ఇంటర్వ్యూ ఫస్ట్ ట్రైనింగ్ ఉందండి అంట. తర్వాత వాళ్ళు యూరోప్ లో ఏ కంట్రీ పోస్టింగ్ చేస్తారు అక్కడ వెళ్ళాలి.
okay, very good, very good.
అట్లా ఉంటుంది work. Next month first week date చెప్తామన్నారు, date వాళ్ళే బుక్ చేస్తామన్నారు ticket.
Okay okay,
దానికోసం వెయిటింగ్ ఉన్నాను madam.
very good, very good. All the very best అండి. చాలా చక్కగా మాతో పంచుకున్నారు, కృతజ్ఞతలండి.
ఓకే మేడం,
నమస్తే.
నమస్తే మేడం, thank you.
నమస్తే. <chuckles> అబ్బా, బ్యూటిఫుల్ అక్క. <chuckles>
చాలా అసలు చాలా ఆ రోజు బాధతో వచ్చారు స్వామి దగ్గరికి.
నేను ఉన్నట్టున్నాను అక్కడే.
ఆ! ఉన్నావు కదా అక్కడే. ఉదయం చాలా మందొచ్చారు కదరా!
తొందరగా వచ్చాను. అవును అవును.
అందులో చాలా మంది స్వామిని చూస్తూ బాధపడుతూ చెప్పుకున్న వాళ్ళున్నారు. మనతో బాధను పంచుకున్న వాళ్ళున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అలా స్వామిని చూడ్డానికే ఆనందంతో వచ్చిన వాళ్ళున్నారు.
అవును.
ఆ రోజు అనుకోగానే స్వామి ఆయనతో మాట్లాడినట్టు అనిపించిందంట. నీ వీసా అయిపోయింది.
<chuckles>
ఈరోజే నీ వీసా స్టాంపింగ్ అయిపోయింది అని. కానీ ఇంకా ఉంటుంది గదా! <chuckles> చేతికొచ్చే వరకు.
అవును అవును.
తర్వాత రాగానే ఫస్ట్ ఆ వీసా తీసుకొచ్చి పీఠానికి చూపించారు. స్వామికి, నాకు ఇద్దరికి చూపించి, స్వామి దర్శనం మాత్రాన్నే ఈ వీసా స్టాంపింగ్ అయ్యింది అని చెప్పారు చాలా చక్కగా. అంటే స్వామి ఎంతటి నిదర్శనాలు చూపిస్తున్నారు. ఒక దర్శన మాత్రంతోనే ఏదడిగితే అది ఇస్తున్నారు చాలా మందికి.
యా. ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
అక్కడ కావాల్సింది పరిపూర్ణమైన విశ్వాసం అంతే.
ఉన్నారక్కడ, కొలువు తీరి ఉన్నారక్కడ అనేది నమ్మితే డెఫినెట్ గా కొంగు బంగారం చేస్తున్నారు స్వామి అనటంలో సందేహం లేదు.
<clears throat> అస్సలు సందేహం లేదు.
ప్లెజెంట్ వాతావరణంలో అక్కడ ఎన్నిసార్లు చెప్పినా నాకు ఇదే చెప్పాలనిపిస్తుంది.
<laughs>
ఎందుకంటే ప్రశాంతతకి మించిన ఐశ్వర్యం ఇంకోటి ఏది ఉండదు.
ఏమీ ఉండదు.
ఖచ్చితంగా ప్రశాంతత ఉండాలి. ఆ ప్రశాంతత కావాలనుకున్నా కూడా రావచ్చు మన పీఠానికి.
అవును. అందుకే నేను ప్రశాంతంగా కనబడతాను గదా!
<laughs> ఎప్పుడు డెఫినెట్లీ చాలా ప్రశాంతంగా ఉంటారు.
<laughs>
ఒకే ఒక్క సందర్భంలో ఓ అక్క కూడా టెన్షన్ పడతారా అనిపించింది. ఆ టెన్షన్ ని కూడా తీసి పాడేశారు స్వామి వారు.
<laughs> తీసేసారు. అవును.
<laughs> ఎలా ఉన్నారు అమ్మ?
<giggles> బావున్నారు. బావున్నారు.
బాగున్నారా?
స్వామి కృపతో, స్వామి దయ వల్ల చక్కగా ఉన్నారు అమ్మ ఇప్పుడు.
Very good, very good.
<laughs>
చాలా చాలా సంతోషం. మరి మీరు కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా హైదరాబాద్ నిజాంపేటలో శ్రీపాద శ్రీ వల్లభ దత్తపీఠం ఉంది. ఎనీ టైం రావచ్చు చక్కగా స్వామి దర్శనం చేసుకో.
ఎటువంటి బాధున్నా వచ్చి స్వామితో చెప్పుకోమని చెప్తాను. మీకు ఎటువంటి బాధున్నా, టెన్షనున్నా, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నా వచ్చి చెప్పుకోండి స్వామికి. మనసారా చెప్పుకోండి. ఏడుపొస్తే ఏడవండి. స్వామి మీరే దిక్కు నాకు, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనుకోండి అని చెప్తాను అంతే.
అంతే, ఖచ్చితంగా స్వామి దారి చూపిస్తారు.
అంతే.
అద్భుతం అక్క, చాలా చాలా సంతోషం.
<chuckles>
ఇట్లాంటివి ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో రుజువులు రావాలి, ఎంతో మంది సంతోషంగా ఉండాలని.